Hi friends, welcome to my channel. Nandyal చుట్టుపక్కల ఉన్న నవనంది క్షేత్రాలతో పాటు తప్పక దర్శించవలసిన దివ్యక్షేత్రం ఓంకారము. ప్రతినిత్యం కూడా ఎంతో మంది భక్తులు ఓంకార క్షేత్రాన్ని సందర్శించి శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకారేశ్వరుని కృపా కటాక్షాలను పొందుతూ ఉంటారు. ఓంకార స్వరూపుడు అయిన సదాశివుడు కొలువు తీరిన అనేక అనేక క్షేత్రాలలో ఓంకార క్షేత్రం కూడా ఒకటి. యుగ యుగాలుగా పౌరాణిక విశేషాలతో శతాబ్దాల చరిత్రకు, తరతరాల భక్తుల విశ్వాసాలకు చిరునామాగా నిలిచింది ఓంకార క్షేత్రము. శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓంకార క్షేత్రము నంద్యాలకు 25 కిలోమీటర్ల దూరంలోను బండి ఆత్మకూరు మండలంలో నెలకొని ఉంది. శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి దేవాలయానికి మరొక పేరే ఓంకార క్షేత్రము. దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాలలో కాశీనాయన అనే ఆధ్యాత్మికవేత్త, సాధువు, గురువు, ఈయన గురించి తెలియని వారు లేరు అంటే అతిశయోక్తి కాదు. ఆయన చేసినటువంటి ఎన్నో అద్భుతాల గురించి ఇప్పటికి కూడా కథలు కథలుగా చెప్పుకుంటూనే ఉంటారు. ఈ ఆలయంలో కాశీనాయన ఆశ్రమం తరపున నిత్యాన్న సమర్పణ జరుగుతూనే ఉంటుంది. నల్లమల్ల అరణ్య ప్రాంతంలో కొండపైన శ్రీ గంగా ఉమా సమేత సిద్ధేశ్వర స్వామి వారి క్షేత్రాన్ని దర్శించుకోవడము ఒక అద్వితీయమైన అనిర్వచనీయమైన అనుభూతిని కలగజేస్తుంది. మెట్ల మార్గంలో కైలాసాన్ని తలపించేలాగా ద్వారపాలకులు అయిన నంది భృంగిలతో పాటు శివపార్వతులు కొలువైన దివ్య మండపము నెలకొని ఉంటుంది. విశ్వ ఆవిర్భావానికి కారణము అయిన ఓంకార ప్రణవనాదము ఇక్కడే పుట్టింది అని అంటారు. బ్రహ్మ విష్ణువుల సంవాదము ఇక్కడే జరిగింది అని అంటారు. వారి సంవాదానికి స్వస్తి పలికేందుకు కారణము అయిన అగ్నిలింగం సైతము ఇక్కడే ఆవిర్భవించింది అని భక్తుల విశ్వాసము. ప్రణవనాదమైన ఓంకారము ఇక్కడే జన్మించింది అని చెప్పేందుకు పలు పురాణ గాథలు కూడా ప్రచారంలో ఉన్నాయి. ఓంకార బీజాక్షరాన్ని నిర్ణీత శబ్దోచ్చరణతో జపిస్తే చాలు ముక్కోటి దేవతామూర్తులను స్మరించుకున్నట్లే అని వేద పురాణాలు చెప్తూ ఉన్నాయి. అయితే అసలు ఓంకారనాదము తొలిసారిగా ప్రతిధ్వనించిన ప్రాంతము నిజంగా ఇదేనా? ఇప్పటికీ కూడా ఓంకారనాదము ఈ క్షేత్రంలో వినిపిస్తుందా అని చాలా మంది భక్తులు భావిస్తూ ఉంటారు. అయితే ఈ క్షేత్రంలో ఇప్పటికీ ఓంకార శబ్దం వినిపిస్తుంది అని భక్తులు తమ అనుభవపూర్వకంగా చెప్తూ ఉంటారు. నంద్యాల జిల్లా మూడు కొండల నడుమ సుందరమైన ప్రకృతిలో సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించిన ఈ ఆలయంలోనికి వెళ్ళాలి అంటే తూర్పున దక్షిణాన ద్వారాలు ఉన్నాయి. దట్టమైన అడవి, ప్రశాంతమైన ప్రకృతిలో ఆహ్లాదకరంగా ఉండే ప్రదేశంలో శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించబడి ఉంది.
6వ శతాబ్దంలో ఆలయ నిర్మాణం జరిగింది అని చరిత్ర ద్వారా తెలుస్తుంది. అయితే తొలిసారిగా ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అన్న విషయము స్పష్టంగా అయితే తెలియదు. అయితే ఎంతో మంది రాజవంశీయులు ఈ క్షేత్రాన్ని సందర్శించి స్వామివారికి సేవ చేసుకున్నారు అని తెలుస్తుంది. స్థానిక నందవంశ రాజులు ఈ ఆలయ అభివృద్ధికి ఎంతో పాటుపడ్డారు అని పలు శాసనాల ద్వారా తెలుస్తుంది. సృష్టి ఆరంభంలో బ్రహ్మ విష్ణువులు నేనంటే నేను గొప్ప అన్న వివాదానికి దిగారు. ఎంతకు తెగని ఆ వివాదము తీవ్ర స్థాయికి చేరుకుంది. అప్పుడు వారిద్దరి మధ్యన ఓంకార నాదంతో అగ్నిలింగం ఉద్భవించింది. మీ ఇరువురులో ఎవరైతే తన లింగ ఆద్యంతాలను చూసి వస్తారో వారే గొప్ప అన్న మాటలు వినపడ్డాయి. బ్రహ్మ హంసరూపంలో ఊర్ధ్వ దిశగా ఎగిరి వెళ్ళగా మహావిష్ణువు వరాహ రూపం దాల్చి భూమిని తొలుచుకుంటూ పాతాళానికి వెళ్ళాడు. ఎంత దూరం వెళ్ళినా గాని ఇరువురు ఆ లింగం యొక్క ఆద్యంతాలను కనుక్కోలేకపోయారు. శ్రీహరి తిరిగి వచ్చి తన యొక్క ఓటమి ఒప్పుకున్నాడు. కానీ బ్రహ్మ మాత్రం తాను లింగ అగ్రభాగాన్ని చూశాను అని తెలిపి దానికి సాక్ష్యంగా మొగిలి పువ్వును చూపించాడు. అసత్యం చెప్పిన చతుర్ముఖుడి మీద ఆగ్రహించిన లింగేశ్వరుడు ఆయనకు భూలోకంలో ఎక్కడా కూడా ఆలయం ఉండదు అని, ప్రజలు ఆయనను పూజించరు అని, వంతపాడిన మొగలి పువ్వు పూజకు అనర్హమయ్యింది అని శపించాడు. ఈ నేపథ్యంలోని ఇక్కడ తొలిసారిగా ఓంకారనాదం ఉద్భవించింది అని అంటారు. అందుకే ఈ క్షేత్రానికి ఓంకారం అన్న పేరు వచ్చింది అని అంటారు. ఇక్కడ ఉన్నటువంటి మెట్లు ఎక్కి శ్రీ గంగా ఉమా సమేత ఓంకార క్షేత్రానికి చేరుకున్న భక్తులు ఆలయంలోనికి ప్రవేశించగానే ఎంతో ఆహ్లాదకరమైనటువంటి పరిసరాలను అనుభూతి చెందుతారు. ఆలయానికి కుడివైపున రాయి వేప వృక్షాలు సముదాయం కింద విఘ్ననాయక విగ్రహం కనబడుతుంది. రాతి మండపాలను దాటిన తర్వాత ప్రధాన ఆలయానికి ఉత్తరాన నవగ్రహ మండపం కనబడుతుంది. ఈశాన్యంలో పుష్కరిణి ఉంది. ఈ దివ్యక్షేత్రాన్ని సప్త ఋషులు, మరెంతో మంది దివ్య పురుషులు, సాధు పుంగవులు దర్శించారు అని చెప్తారు. మహర్షి వ్యాసుల వారు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని ప్రతీది. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరంలో పాండవులు ఈ ఆలయాన్ని దర్శించి ఓంకారేశ్వరుడి ఆశీస్సులను పొందారు అని పురాణాల ద్వారా స్పష్టమవుతూ ఉంది. విజయనగర సామ్రాజ్యాధీశుడైన శ్రీకృష్ణ దేవరాయల గురువు శ్రీ వ్యాసరాయల వారు ఓంకార క్షేత్రాన్ని సందర్శించారు అని, ఇక్కడి వాతావరణానికి ముగ్ధులు అయ్యి కొంతకాలం ఇక్కడే ఉన్నారు అని అంటారు. దీనికి నిదర్శనంగా కోనేరు ఒడ్డున వటవృక్షం కింద ఉన్న శ్రీ హనుమంతుని విగ్రహాన్ని చూపుతారు. అపర ఆంజనేయ భక్తులు అయిన వ్యాసరాయలు తమ యొక్క నిత్య పూజకు అయ్యి అంజనాసుతిని ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో ప్రసిద్ధి చెందిన హనుమంతుని ఆలయాలు చాలా వరకు వీరు ప్రతిష్ఠించినవే అని అంటారు. శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి దివ్య ఆలయం నెలకొని ఉన్న ఎంతో పురాతన నేపథ్యం ఉన్న ఈ క్షేత్రాన్ని సందర్శించాలి అంటే పరమేశ్వరుడి అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి అని అంటారు. ఈ క్షేత్రంలో సిద్ధేశ్వరుని దర్శించాలి అంటే 2 గంటల పాటు కాలినడకన వెళ్తే ఒక అద్వితీయమైన అనుభూతి కలుగుతుందట. కానీ నిజమైన శివయ్య భక్తులు జీవితంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవలసిన పుణ్యధామము శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి క్షేత్రము. ఈ క్షేత్రంలోని పరిసరాల అద్భుతాలు, చారిత్రక విశేషాలను కళ్ళారా చూద్దాం ఇప్పుడు. ప్రధాన ఆలయంలో ఎడమవైపున వీరభద్ర సిద్ధేశ్వర స్వామి వారు స్థానక భంగిమలో కొలువుతీరి ఉంటారు. మరొక పక్క విఘ్నేశ్వర స్వామి వారు కొలువుతీరి భక్తకోటిని విఘ్న నివారకుడిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆ పక్కనే గర్భాలయంలో శ్రీ వ్యాసమహర్షి ప్రతిష్ఠించిన శ్రీ గంగా ఉమా సమేత సిద్ధేశ్వర స్వామి భక్తానుగ్రహ ప్రదాయకుడిగా కొలువుతీరి ఉన్నాడు. గర్భాలయంలో చందన విభూది కుంకుమ లేపనాలతో సదాశివుడు చిన్నది అయిన లింగ రూపంలో భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటాడు. పరమేశ్వరుడి లింగ స్వరూపము ఎంత చిన్నది అయితే అంతటి మహిమాన్వితమైనది అని పండితులు చెప్తూ ఉంటారు. గర్భాలయంలో కొలువుతీరి ఉన్న స్వామివారికి భక్తులు కైమూడ్పులు అర్పించి జీవితంలో మంగళము, క్షేమము, శాంతి, శుభము, విజయాలను ప్రసాదించమని భక్తి శ్రద్ధలతో వేడుకుంటూ ఉంటారు. స్వామివారికి అభిముఖంగా నందీశ్వరుడి విగ్రహం నెలకొని ఉంటుంది. నిత్యం కూడా ఇక్కడ భక్తులు స్వామివారిని దర్శించి అనుగ్రహాన్ని పొందుతూ ఉంటారు. ఈ క్షేత్రం నిత్యం కూడా శివనామ స్మరణతో మారుమోగిపోతుంది. రుద్రుడు సర్వదేవత సమిష్టి రూపంగా ఆరాధనలు అందుకుంటూ ఉన్నాడు. చెట్టు మొదట్లో పోసిన నీరు కొమ్మలకు, ఆకులకు, కాయలకు అందినట్లుగానే శివారాధనతో సకల దేవతానుగ్రహం సాధించగలము అని సూత సంహిత చెప్తూ ఉంది. అందుకే సకల దేవతారాధనలో శివారాధన అత్యంత విశిష్టమైనది అని అంటారు. ఓంకార సిద్ధేశ్వర స్వామి వారికి నిత్యం కూడా అభిషేకాలను చేస్తూ ఉంటారు. ప్రతి సోమవారం రుద్రాభిషేకం జరుగుతుంది. ప్రత్యేకమైన పర్వదినాలలో స్వామివారికి విశేషమైన పూజా కైంకర్యాలు నిర్వహిస్తూ ఉంటారు. శైవ సాంప్రదాయానుసారము వచ్చే ప్రతి ఒక్క పర్వదినాన స్వామివారికి ప్రత్యేకమైన కృతువులు నిర్వహిస్తారు. సిద్ధేశ్వర స్వామి వారిని త్రికరణ శుద్ధిగా దర్శించుకున్న భక్తులకు సకల అభిష్టాలు నెరవేరుతాయి అని భక్తుల యొక్క విశ్వాసము. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న పుష్కరిణిలో పవిత్రమైన స్నానాలు ఆచరించి స్వామివారికి ప్రదక్షిణ చేస్తే చాలు ఇష్టకామ్యాలు తీరడంతో పాటు కష్టాలు, అనారోగ్య సమస్యలు తీరుతాయి అని ప్రతీది. ఇదే ఆలయంలో పలు ఉప ఆలయాలు కూడా నెలకొని ఉన్నాయి. ఈ ఆలయంలో స్వామివారికి పక్కనే ఉమాదేవి అమ్మవారి సన్నిధి నెలకొని ఉంటుంది. జగన్మాత అయిన శ్రీ ఉమాదేవి అర్ధావర్ణం ముఖ వర్చస్సుతో ముక్కు పుడకతో ఇక్కడ ప్రకాశిస్తూ ఉంటుంది. లోకాలను కాచే కల్పవల్లి అఖిలాండ కోటి తల్లి అయిన పార్వతీదేవి చతుర్భుజాలతో పద్మాసన స్థితి అయి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి నిత్యాభిషేకాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ప్రతి నిత్యం కూడా అభిషేకాలతో పాటు అర్చనలు, పూజలు, అలంకారాలు ఎంతో వైభవంగా జరుపుతారు. ఈ తల్లిని దర్శించుకున్న భక్తులకు ముత్తైదు భాగ్యాలు లభిస్తాయి అని ప్రతీది. అమ్మవారి సన్నిధిలో దీర్ఘ సుమంగళి వ్రతాచరణ మరింత మేలు అని ఇక్కడ పండితులు చెప్తూ ఉంటారు. ఇక్కడ కొలువై ఉన్న సిద్ధేశ్వర స్వామి వారిని ఆదిశంకరాచార్యుల వారు సైతం దర్శించుకున్నారు అని అంటారు. ఈ సందర్భంగా అమ్మవారి పక్కన శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించారు అని స్థల పురాణ కథనము. ఇదే ఆలయ ప్రాంగణంలో సూర్య భగవానుడు కాలరథంపై వెళ్తూ ఉన్న రీతిలో ఇక్కడ మందిరాన్ని నిర్మించారు. ఆలయానికి వెనుక నూతనంగా శ్రీ జగద్గురు దత్తాత్రేయ స్వామి, శ్రీ శనేశ్వర స్వామి తపోవనాన్ని నిర్మించారు. ప్రతినిత్యం కూడా ఎంతో మంది భక్తులు ఓంకార క్షేత్రాన్ని సందర్శించి శ్రీ గంగా ఉమా సమేత శ్రీ ఓంకారేశ్వరుడిని కృపా కటాక్షాలను పొందుతూ ఉంటారు. వినాయక చవితి మాఘమాసంలో శివరాత్రికి 3 రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. వినాయక చవితి శరన్నవరాత్రి ఉత్సవాలు అమ్మవారు ఇక్కడ 9 రోజుల పాటు ప్రత్యేకమైన అలంకరణలతో ఒక్కో రోజు ఒక్కో రూపంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు. కార్తీక మాసం అంతా కూడా స్వామివారి రుద్రాభిషేకాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శైవ శాక్తేయ సాంప్రదాయానుసారము వచ్చే పర్వదినాలలో ఇక్కడ ప్రత్యేకమైన పూజలు, కృతువులు నిర్వహిస్తారు. ఓంకార క్షేత్రం నిత్యం కూడా శివనామ స్మరణలతో కైలాసగిరిని తలపిస్తూ ఉంటుంది. ఇక ఆలయ దర్శన వేళల విషయానికి వస్తే ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, తిరిగి మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు భక్తుల దర్శనార్థము ఆలయం తెరవబడే ఉంటుంది. ఓకే, మరి ఇవి ఓంకార క్షేత్ర విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.